ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. Hi friends, good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు నేపాల్ యాత్రలో భాగంగా మేము ఖాట్మాండ్ వచ్చామని. ఖాట్మాండ్ హోటల్లో చాలా బాగుందండి. ఇక్కడ యోగా సూర్య నమస్కారాలు చేసాము. హెల్త్ is wealth కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మన ఆరోగ్యం ఉంటే ఏదైనా సాధించగలం. ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు కదా. నేను చేసిన YOGASANALU చూపెడతారండి. సూర్య నమస్కారాలు చూడండి, ఫారినర్స్ కలిసి ఫోటో తీసుకున్నాం. ఇక్కడ నేను సూర్య నమస్కారాలు, చక్రాసన్, వజ్రాసన్, కూర్మాసన్, ఉష్ట్రాసన్ అన్ని రకాల ఆసనాలు వేసాను. చూద్దరండి నేను చేసిన ఆసనం వజ్రాసన్, చక్రాసన్. మళ్ళీ మధ్యలో నుంచి గాలి లోపల పీల్చుకొని ముక్కుతో గాలి వదలాలి.
వస్తున్నాడు.
అన్ని రకాల ప్రాణాయామాలు కూడా చేస్తాను. మెడిటేషను, ప్రాణాయామాలు, అనులోమ విలోమ, కపాలభాతి, భస్త్రిక, శీతలి, శీత్కారి, అన్ని రకాల బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా చేశాను. ఆరోగ్యం చాలా మంచిదండి ఇవన్నీ. నాలుగులా ముందు పెట్టాలి, నాలుగుతో గాలి పీల్చుకుని వదలాలి, ముక్కుతో వదలాలి. శీత్కారి, వీడియో అందరికి నచ్చుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you for watching. అందుకు ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు.
అనులోమ విలోమ,
Thank you. మీరు కూడా రోజు ఆసనాలు వేసి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి ఆసనాలు పెడుతున్నాను.
భ్రామరి,
ఆసనాలు వేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. YOGASANALU ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. రోజుకి 24 గంటలు కదా, 24 గంటలు ఒక గంట మన గురించి మనం కేటాయించుకోవాలి. Half an hour walking, half an hour సూర్య నమస్కారాలు, అన్ని రకాల ఆసనాలు వేయాలి.
Padmasana, ఏకాగ్రత బాగా ఉపయోగం. మైండ్ కాన్సన్ట్రేషన్. ఇలా పద్మాసనంలో వెనక్కి పడుకుంటే దాన్ని మత్స్యాసనం అంటారు. చూడు, ఇలా బ్యాక్ మెల్లగా మత్స్యాసన్. ఈ ఆసనం చిన్నపిల్లలు ఇష్టంగా చేస్తారు. బటర్ఫ్లై చూడండి, ఇలా చేయడం వల్ల మనకు చూడండి ఈ థైస్లో ఉండే ఫ్యాట్ బాగా కంట్రోల్ తగ్గుతుంది. బటర్ఫ్లై సీతాకోకచిలుకలాగా చేస్తారు. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా చేస్తారు ఈ ఆసనం. అలాగే ఆసనంలోనే కూర్మాసనం, కూర్మ అంటే తాబేలు కదా, కూర్మాసనం. ఇది వజ్రాసనం అండి. వజ్రాసనం పేర్లోనే ఉంది కదా, విస్తృత వజ్రంలాగా ఉపయోగపడుతుంది. అన్ని ఆసనాలు మనం భోజనం తర్వాత 2-3 అవర్స్ గ్యాప్ చేయాలి. ఈ ఆసనం మాత్రం భోజనం అయిపోయిన వెంటనే చేయొచ్చు. అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది, కాన్స్టిపేషన్ సమస్య నివారణకు, వైరస్ నివారణకు బాగా దోహదపడుతుంది. ఇంకా వెన్నెముక బ్యాక్ పెయిన్ తగ్గడానికి కూడా బాగా దోహదపడుతుంది వజ్రాసనం. భూనామాసన్ ప్రాక్టీస్ చూడండి. ఇలా చేయడం వల్ల, ఇలా చేస్తుంటే మనకు ఇప్పుడు చూడండి, ఇలా చేసినప్పుడు ఇలా ఇలా వచ్చినప్పుడు ఈ పార్ట్లో ఉండే ఫ్యాట్ బాగా తగ్గుతుంది. మళ్ళీ రివర్స్ చేసినప్పుడు ఈ పార్ట్లో ఉండే ఫ్యాట్ బాగా తగ్గుతుంది.
ఒక్కలు ఇలా ముందు పెట్టాలి, ఒక్కలు ఇలా వెనక్కి చాపాలి. భూనామాసనం. ఉష్ట్రాసన్ వెయిట్ లాస్కు, స్టమక్ ఒబిసిటీ తగ్గడానికి, బెల్లీ ఫ్యాట్ కంట్రోల్ చేయడం బాగా దోహదపడుతుంది. చూడండి, ఇలాగా వజ్రాసనం కూర్చోవాలి. వజ్రాసనం తర్వాత చూడండి, కుడి చేయి పైకి లేపి కుడికాల మీద పెట్టాలి. అలాగే ఎడమ చేయి పైకి లేపి ఎడమ కాలు మీద పెట్టాలి, ఎడమ పాదం మీద పెట్టాలి. ఉష్ట్రాసన్ బ్యాక్ పెయిన్ బాగా కంట్రోల్ అవుతుంది. Hi, hello friends, good morning, welcome to my channel. My name is Krishnaveni. మేము నేపాల్ టూర్ వచ్చామండి. ఇక్కడ ఖాట్మాండ్లో సూర్య నమస్కారాలు చేస్తున్నాం. పశుపతినాథుని ఆలయానికి వెళ్ళాం, స్వామివారిని దర్శించుకున్నాం. అలాగే ముక్తినాథ్ వెళ్ళాం, ముక్తినాథ్ స్వామిని దర్శించుకున్నాం. అసలు అడ్వెంచర్ టూర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు సూర్య నమస్కారాలు చేస్తాం. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం ఊష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే ఓం మార్గాయ నమః. ఓం భాస్కరాయ నమః. మంత్రాలు బాగా చెప్పండి వచ్చి. ఎడమకాలు ఇలా పొడవు చాపుకోవాలి, కుడికాలు ఇలా పెట్టాలి. గోముఖాసనం అంటారు, గోవు ఆవు ముఖంలాగా ఇది కింద దవడ పై దవడ ఇలా పెట్టి ఏ కాలు అయితే కింద పెడతామో ఆ చేయి కింద పెట్టాలి. ఇంకో చేయి పెడతా, అందుకో గోముఖాసన్.
Thank you, thank you for watching. అందరికి ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు.
ఇలా చేయడం వల్ల మనకు షుగర్ కంట్రోల్ అవుతుంది.
Thank you. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం లేదు. హెల్త్ is wealth కదా. Thank you. అందరికి ధన్యవాదాలండి.